Hi hello friends, welcome back to Naveen Vehicles. Friends, ఈరోజు మన ఛానల్లో సెకండ్ హ్యాండ్లో Swaraj seven thirty five F E బండి అయితే అమ్మకానికి తీసుకురావడం జరిగింది. ఈ వెహికల్ డీటెయిల్స్ చెప్పే ముందు మీకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్. మీ యొక్క సెకండ్ హ్యాండ్ వెహికల్స్ ఏవైనా అమ్మాలనుకుంటే ఇక్కడ మా స్క్రీన్ మీద కనపడుతున్న మా వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ అలాగే వీడియోస్ సెండ్ చేయండి. మా ఛానల్లో ప్రమోట్ చేయడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఎటువంటి ఛార్జెస్ లేకుండా. ఫ్రెండ్స్, ముందుగా ఈ బండి ఉన్న లొకేషన్ వచ్చేసి నల్గొండ డిస్టిక్ పక్కన విలేజ్లో అమ్మకానికి అయితే సిద్ధంగా ఉందని ఓనర్ చెప్పడం జరిగింది. అలాగే ఈ యొక్క బండి మోడల్ విషయానికి వస్తే రెండు వేల పన్నెండు అని చెప్పడం జరిగింది. బండి అయితే నెంబర్ వన్ కండిషన్లో ఉందని చెప్పారు. పేపర్లు కూడా అన్నీ క్లియర్గా ఉన్నాయని చెప్పడం జరిగింది. మనకి ఇంజన్లో అయితే ఎటువంటి గ్యాస్ రావడం లేదని చెప్పడం జరిగింది. గేర్ బాక్స్ ఎటువంటి రిపేర్ లేదని చెప్పడం జరిగింది. టైర్లు చూసుకున్నట్టయితే మనకు ఫిఫ్టీ పర్సెంట్ బెటర్గా ఉన్నాయని ఓనర్ చెప్పడం జరిగింది. బండి అయితే ఓవరాల్గా నెంబర్ వన్గా ఉందని ఓనర్ చెప్పారు. పేపర్లు అన్నీ క్లియర్గా ఉన్నాయి. ఓనర్ చెప్తున్న రేట్ వచ్చేసి రెండు లక్షల పదివేలకు ఇస్తానని చెప్పడం జరిగింది. బండి అయితే చూడడానికి చాలా నీట్గా అయితే ఉంది. మీలో ఎవరైనా ఈ వెహికల్ తీసుకోవాలనుకుంటే ఓనర్ నెంబర్ కింద టైటిల్లో ఇస్తాను. ఓనర్కి కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ తెలుసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా అందరూ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని ఆల్లో పెట్టండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్స్ అనేవి వస్తుంటాయి. మీరు వెహికల్ కొనడానికి ముందుగా ఛాన్స్ ఉంటుంది. మీరు వెహికల్ సేల్ అయ్యాక నన్ను కాంటాక్ట్ కావడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, అందరూ తప్పకుండా సబ్స్క్రైబ్.